హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే విశ్రాంత ఉద్యోగులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా విశ్రాంత ఉద్యోగ మిత్రులు తరచుగా అయితే అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న అండి. ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ కోసం మా పెన్షన్ నుండి నెల నెలా కూడా సబ్స్క్రిప్షన్ వసూలు చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది నుండి మూడు వందలు, మరికొంతమంది నుండి రెండు వందల ఇరవై ఐదు ఎందుకు తగ్గిస్తున్నారు? అయితే ఈ తేడా వల్ల మాకు అందే వైద్య సేవల్లో కూడా ఏమైనా తారతమ్యాలు ఏమైనా ఉంటాయా అనేది ఈ సందేహాలని నివృత్తి చేసుకుంటూ ఈహెచ్ఎస్ పథకం ఎదుర్కొంటున్నటువంటి తీవ్రమైన సమస్యలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ తేడాలను అయితే తెలుసుకోవాలండి. ముందుగా చందాలో ఉన్న తేడాకు గల కారణాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మొదటిది గ్రేడ్ ఆధారిత చందా అండి. ఉద్యోగి పదవీ విరమణ చేసే నాటికి ఉన్న పే స్కేల్స్ ఆధారంగా వారి గ్రేడ్ నిర్ణయించబడుతుంది. ఈ గ్రేడ్ ప్రకారమే నెలవారీ చందాలో తేడా అయితే ఉంటుంది. ఉన్నత గ్రేడ్లో పదవీ విరమణ చేసిన వారికి మూడు వందలు, దిగువ గ్రేడ్లో పదవీ విరమణ చేసిన వారికి రెండు వందల ఇరవై ఐదు చొప్పున వారి పెన్షన్ నుండి మినహాయిస్తారు. ఇక రెండవది వైద్య సేవల్లో సమానత్వం అండి. చందాలో తేడా ఉన్నంత మాత్రాన వైద్య సేవల్లో ఎలాంటి తారతమ్యం ఉండదు. రెండు గ్రేడ్ల వారికి కూడా ఒకే రకమైన వ్యాధులకి ఒకే రకమైన చికిత్సా ప్యాకేజీలు వర్తిస్తాయి. వైద్యం నాణ్యతలో కానీ చికిత్సల లభ్యతలో కానీ ఎలాంటి మార్పు అయితే ఉండదండి. ఇక మూడవది గది కేటాయింపులో మాత్రమే తేడా. ఈ గ్రేడ్ల మధ్య ఉన్న ఏకైక తేడా ఆసుపత్రిలో చేరినప్పుడు గది కేటాయింపుల్లో మాత్రమే కనిపిస్తుంది. మూడు వందలు చందా చెల్లించే వారికి ప్రత్యేక గది కేటాయిస్తారు. రెండు వందల ఇరవై ఐదు చందా చెల్లించే వారికి ఇద్దరు ఉండే గది అంటే షేరింగ్ రూమ్ను అయితే కేటాయిస్తారండి. ఇది మినహా చికిత్సకి సంబంధించిన ఏ విషయంలోనూ కూడా వ్యత్యాసం అనేది అయితే ఉండదు. ఇక చందాల తేడా చిన్న విషయమే అయినా సరే అసలు ఈహెచ్ఎస్ పథకం అమలులోనే తీవ్రమైన లోపాలైతే ఉన్నాయండి. ఇది పెన్షనర్లకు తీవ్ర ఆందోళనకు, ఆర్థిక ఇబ్బందులకి గురిచేస్తుంది. మొదటిది వచ్చేసి పేరుకే నగదు రహిత వైద్యం. ప్రభుత్వం జీవో నెంబర్ ఎనభై మూడు ఇరవై ఐదు పన్నెండు రెండు వేల పదహారు ప్రకారం ప్రభుత్వం మరియు ఉద్యోగుల వాటాను యాభై శాతం యాభై శాతంగా అయితే మార్చినప్పటికీ ఆచరణలో నగదు రహిత వైద్యం అనేది ఒక్క కలగానే మిగిలిపోయింది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి నెట్వర్క్ ఆసుపత్రులకి గత ప్రస్తుత ఆసుపత్రులు చెల్లించాల్సిన బకాయిలు వేల కోట్లలో పేరుకుపోవడమేనండి. ఫలితంగా చాలా ఆసుపత్రులు ఈహెచ్ఎస్ కార్డులపై వైద్యం చేయటానికి నిరాకరిస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల కేవలం కంటి పంటి సమస్యలకు మాత్రమే వైద్యం అందిస్తూ చేతులు దులుపుకుంటూ ఉన్నారు. ఇది పెన్షనర్లకి తీవ్ర నిరాశకు అయితే గురిచేస్తుందండి. ఇక రెండవది రెండు వేల పద్నాలుగులో ఉద్యోగులు పెన్షనర్లకి గరిష్ట వైద్య ఖర్చుల పరిమితిని రెండు లక్షలుగా నిర్ణయించారు. నేటికి పదేళ్ల తర్వాత కూడా అదే పరిమితిని కొనసాగించడం అత్యంత విచారకరం. ఈ దశాబ్ద కాలంలో ఆసుపత్రి ఖర్చులు, మందుల ధరలు, సర్జరీల రేట్లు కొన్ని రేట్లు పెరిగాయి. కానీ ప్రభుత్వం మాత్రం ఈ వాస్తవాన్ని ఈ విధంగా అయితే చేస్తూ ఉందండి. దీనివల్ల మూడు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అయ్యే పెద్ద ఆపరేషన్లకి కూడా పెన్షనర్లు తమ చేతి నుంచి లక్షల రూపాయలు అయితే భరించాల్సి వస్తుంది. ఇక మూడవది, వృద్ధాప్యంలో వచ్చే పెన్షన్లో సింహభాగం మందులకే పోతుంది. ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరూ పెన్షనర్లు అయితే దీర్ఘకాలిక వ్యాధులకి నెలకి పదివేలు పైగానే మందులకే ఖర్చు చేయాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇక రాష్ట్రంలో ఎనభై శాతం మంది ఫ్యామిలీ పెన్షనర్లు, సీనియర్ పెన్షనర్లు నెలకి ముప్పై వేలు లోపు పెన్షన్ అయితే పొందుతూ ఉన్నారు. ఈ కొద్దిపాటి పెన్షన్తో కుటుంబ అవసరాలు తీర్చుకుంటూ పెరిగిన వైద్య ఖర్చులను భరించలేక అప్పుల పాలు అవుతూ ఉన్నారు. ఇక నాలుగవది, నగదు రహిత వైద్యం అందక తప్పనిసరి పరిస్థితుల్లో సొంత డబ్బులతో వైద్యం చేయించుకొని రియంబర్స్మెంట్ కోసం దరఖాస్తు చేసుకుంటే ఆ బిల్లులు సంవత్సరాల తరబడి మంజూరు కావటం లేదు. దీంతో అత్యవసరానికి చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేక పెన్షనర్లు మానసికంగా అయితే ఎంతో కుంగిపోతున్నారండి. ఇక ముఖ్యంగా వృద్ధాప్యంలో ప్రశాంతంగా ఆరోగ్యంగా జీవించాల్సిన పెన్షనర్లు నేడు వైద్యం కోసం పోరాడాల్సిన పరిస్థితి రావటం నిజంగా దురదృష్టకరం. ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తక్షణమే ఈ విధంగా చర్యలు అయితే ఖచ్చితంగా చేపట్టాలండి. మొదటిది వచ్చేసి బకాయిల చెల్లింపులు. నెట్వర్క్ ఆసుపత్రులకి చెల్లించాల్సినటువంటి బకాయిలను వెంటనే విడుదల చేసి అన్ని రకాల వ్యాధులకి అన్ని ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యం సక్రమంగా అందేలా చూడాలి. ఇక రెండవది, వైద్య పరిమితి పెంచాలండి. ప్రస్తుతం వైద్య ఖర్చులకి అనుగుణంగా ఈహెచ్ఎస్ వైద్య పరిమితిని రెండు లక్షల నుండి కనీసం పది లక్షలకైనా పెంచాలి, లేదా కనీసంలో కనీసంగా ఐదు లక్షలకైనా పెంచేలా చర్యలు తీసుకోవాలి. ఇక మూడవది, ఇన్సూరెన్స్ విధానం అమలండి. ప్రభుత్వం గతంలో ప్రకటించినట్లుగా మరింత పటిష్టంగా ఉండే ఇన్సూరెన్స్ ఆధారిత ఈహెచ్ఎస్ విధానాన్ని వెంటనే అమల్లోకి తీసుకురావాలి. దీనివల్ల ఆసుపత్రులకి సకాలంలో చెల్లింపులు జరిగి పెన్షనర్లకు ఇబ్బందులు అయితే తప్పుతాయండి. ఇక నాలుగవది, దీర్ఘకాలిక వ్యాధులకు ఊరట. దీర్ఘకాలికంగా వ్యాధులకి అవసరమైన మందులను అవుట్ పేషెంట్గా అన్ని నెట్వర్క్ ఆసుపత్రులు ఉచితంగా అందించే ఏర్పాటు చేయాలి. ఇక నాయకులకు విజ్ఞప్తి అండి. జేఏసీ సంఘాల నాయకులు, పెన్షనర్ల సంఘాల ప్రతినిధులు మరియు ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షులు ఈ విషయంలో తక్షణమే చొరవ తీసుకోవాలి. ఇది వేలాది మంది పెన్షనర్ల జీవన్మరణ సమస్య. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఈహెచ్ఎస్ పథకాన్ని పూర్తి స్థాయిలో మంచిగా పనిచేసేలా చేయాలని, పెన్షనర్ల కన్నీళ్లు తుడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అయితే మీ పోరాటమే మాకు ఆరోగ్య భరోసా అని చెప్పి ఈ విధంగా అయితే వారైతే వాపోతూ ఉన్నారు. మొత్తానికి ఈహెచ్ఎస్ వల్ల భారీగా అటు పెన్షనర్లు, విశ్రాంత ఉద్యోగులు అందరూ కూడా, సీనియర్ పెన్షనర్లు అందరూ కూడా, ఫ్యామిలీ పెన్షనర్లు అయితేనేమి అందరూ కూడా ఈహెచ్ఎస్ సౌకర్యానికి సంబంధించిన సరిగ్గా బాగోగులు సరిగ్గా లేక చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ప్రభుత్వం తక్షణమే దీనికి సంబంధించి స్పందించి ఈ సమస్యకు సంబంధించి ఖచ్చితంగా దీనికి పరిష్కారం అయితే మంచిగా ఆలోచించి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు ప్రభుత్వం అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అండి. ఎందుకంటే వృద్ధాప్యంలో ఎలాంటి చీకు చింత లేకుండా బతకవలసినటువంటి సమయంలో పెన్షనర్లకు ఇలాంటి బాధలు ప్రభుత్వం వల్ల అయితే అసలు కలగకూడదని చెప్పాలి. కాబట్టి ప్రభుత్వం చొరవ చూపించి ఇలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా అన్ని చర్యలు తీసుకొని వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ హెచ్ ఈహెచ్ఎస్ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. మీ తోటి ఉద్యోగ పెన్షనర్లకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతూ అవుతుంది. అతి త్వరలోనే ఉద్యోగ సంఘాలతో చర్చించేటప్పుడు ప్రభుత్వం ఈ ఈహెచ్ఎస్కు సంబంధించి కూడా ఒక కొన్ని కీలకమైన మార్పులు చేర్పులతో ఈహెచ్ఎస్ కొత్తగా అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఉద్యోగులకి, పెన్షన్లకి ఇబ్బందిగా కలుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ప్రభుత్వం చొరవ చూపి వీటన్నింటినీ కూడా సమస్యను పరిష్కార దిశగా అయితే అడుగులైతే వేస్తుందని అయితే తెలుస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.